కేసుని ఫారెస్టుల దౌర్జన్యం, ఫారెస్టుల దౌర్జన్యం, ఫారెస్టుల వేధింపుల నుండి, ఫారెస్టుల వేధింపుల నుండి, ఫారెస్టుల వేధింపుల నుండి, ఫారెస్టుల వేధింపుల నుండి పరిష్కారం చేయండి, పరిష్కారం చేయండి, పరిష్కారం చేయండి. కిడ్నాప్ చేసిన అధికారులపై, కిడ్నాప్ చేసిన ఫారెస్ట్ అధికారులపై, కిడ్నాప్ చేసిన ఫారెస్ట్ అధికారులపై ప్రభుత్వం మొండి వైఖరి. పోడు భూములు వదలం, పోడు భూములను వదలం. ఫారెస్టుల అధికారుల
వస్తుంటిమి. కర్జల్లి మానేపల్లి మధ్యలో బండి ఆపి దౌర్జన్యంగా నా భర్తను తీసుకుపోయిండు. నలుగురు మనుషులు కొట్టిండ్లు నన్ను. నవ్వే మేడం కొట్టింది. నా భర్తను నలుగురు మనుషులు కాళ్ళు చేతులు పట్టి ఒక పశువుని పట్టినట్టు జీబులో వేసుకుపోయిండ్రు. ఎందుకు అంటే చెప్పలేదు మేడం.
ఎందుకు ఊర్లో వచ్చి రావచ్చు కదా వాళ్ళు?
అట్లా అడిగితే చెప్పలేదు ఏమి.
మరి మీరు ఎట్లా పోయారు ఇంటికి?
నేను అక్కడనే ఉండిన, బండిని అడ్డం పడేసిండ్లు, మా ఆయనని తీసుకుపోయిండు. నేను మా ఊళ్ళో వాళ్ళకి ఫోన్ చేస్తే అందరు వచ్చిండ్రు.
ఎక్కడని చెప్పారా మీరు?
ఎక్కడ చెప్పలేదు.
మీరు
పోలీస్ స్టేషన్లో పీటీ ఇచ్చిన.
ఇచ్చారా? ఏమన్నారు?
తీసుకొని ఫోన్ చేసి అడుగుతామని చెప్పిండ్రు. వాళ్ళు ఏమైతే చెప్పలేదు.
మిమ్మల్ని ఎందుకు తీసుకుపోయిండు సురేష్ని?
అదే తెలుస్తలేదుగా.
ఇంతకుముందు నోటీస్ ఇచ్చినట్టు సమాచారం మీకు?
ఇంతకుముందు మొన్న ఇచ్చిండ్రు ఇల్లు గురించి అన్నారు, కానీ ఇల్లు గురించి అయితే ఇంటికి రాకపోతుంటే వాళ్ళు ఇంటికి రాలే, మధ్యలో పట్టకపోయింది.
దేని గురించి? మధ్యలో వాళ్ళు ఎందుకు వచ్చారు
ఎందుకు వచ్చినా మాకు తెలియదు.
మొన్న అక్కడ గుడిసెకాడనే
చెప్పండి.
గుడిసెకాడ తెల్ల అంగి ఒకటి తెచ్చి పడగొట్టిండు. పోడు భూముల శంక ఈడే ఆపుతాడు అన్నాడు. చెప్పకుంటే పోడు భూముల శంక మిమ్మల్ని తెల్ల అంగి ఒకటి తెచ్చి దించుతాండు, మీరు అందుకే వస్తానంటే మా కడుపు లేదా పోడు భూములు మాయి, ఆయన ఎందుకు దించుతాడని మేమన్నాం.
ఇప్పుడు సురేష్ ఎక్కడ ఉన్నట్టు మీకు?
ఎక్కడ ఉన్నట్టు తెలుస్తలేదు.
ఫారెస్ట్ వాళ్ళని అడిగారా?
అడిగినాం, తెలుస్తలేదు, ఎవరు ఏం చెప్తలేరు మాకు.
ఏమన్నారు?
చింతల మానేపల్లి మండలంలో దిందా గ్రామం నుండి త్యాగ సురేష్ అనే ఒక యువకుడు వాళ్ళ భార్యతో కలిసి చింతల మానేపల్లి గ్రామానికి అటవీ ప్రాంతం నుండి వస్తుండగా మరి ఫారెస్ట్ అధికారులు ఆ త్యాగ సురేష్ను కిడ్నాప్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి కిడ్నాప్ చేసింది ఫారెస్ట్ అధికారుల లేకపోతే ఇంకెవరైనా నేరస్తులా అనేది ఇప్పటికీ వివరాలు తెలియాల్సి ఉన్నది. మరి తెలంగాణ ప్రజలందరికీ తెలవాల్సింది ఏంటంటే ఈ దిందా అనే గ్రామం మారుమూల అటవీ ప్రాంతం. ఆ ప్రాంతంలో తెలంగాణలో అంతా కూడా ఇప్పటి వరకు రైతులు నాట్లేసిండ్రు, కానీ ఈ దిందా గ్రామంలో ఇంతవరకు ఎక్కడ కూడా నాట్లేయలేదు. వందల ఎకరాలు అట్లనే పడవబడి ఉన్నాయి. ఫారెస్ట్ అధికారులు ఆ గ్రామాన్ని అంతా కూడా ఒక క్యాంపుగా మార్చిండ్రు. మరి దీని మీద గ్రామస్తులు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు. భారత రాష్ట్ర సమితి కూడా ఆ గ్రామానికి పోయి పోరాటం చేసింది. మరి ఈరోజు ఆ గ్రామస్తుల తరపున పోరాటం చేస్తున్న నాయకుడు ఎవరైతే సురేష్ ఉన్నాడో ఆ సురేష్ ఈరోజు వాళ్ళ భార్యతోని మానేపల్లి వస్తుంటే అటవీ అధికారులు తీసుకొని పోయినారని అంటున్నారు. మరి నేను స్థానిక పోలీసులతో కూడా మాట్లాడినా వాళ్ళకు కూడా పూర్తిగా సమాచారం లేదు. నేను ఇప్పటికీ చెప్తున్నా, సురేష్ సజీవంగా ఇంటికి రావాలి, లేకపోతే మాత్రం ఈ ప్రాంతం అంతా కూడా అగ్నిగుండం అవుతుంది. నేను కొండా సురేఖ గారికి అదేవిధంగా ఫారెస్ట్ ఉన్నతాధికారులకు కూడా చెప్తున్నా, మా ఓపికకు కూడా హద్దులుంటాయి. ఈ మీరు చాలా అంటే చాలా క్రూరంగా ఈ దిందా విషయంలో వ్యవహరిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా పట్టు విడుపు ప్రదర్శించడం లేదు. గ్రామస్తులను శత్రువులుగా చూస్తున్నారు. వాళ్ళను ఒక పాకిస్తానీలుగానో ఒక చైనీయులుగానో లేకపోతే ఇంకే వేరే దేశం వాళ్ళలో చూస్తున్నారు. మీకు ఏదైనా ఉంటే లీగల్గా మీరు చేయాలి, కానీ ఇట్లా భార్యను అడవిలో వదిలేసి భర్తను తీసుకొని పోవడం పూర్తిగా మేము ఖండిస్తున్నాం. అర్జెంటుగా ఈ సురేష్ గారిని వెంటనే వదిలేయాలి. అదేవిధంగా మరి ఈరోజు చాలామంది మహిళలు, వందలాది మంది మహిళలు రవీంద్రనగర్ ఫారెస్ట్ ఆఫీస్ ఎదురుగా ధర్నా చేస్తున్నారని కూడా తెలుస్తున్నది. ఈ ప్రాంతంలో ఈ ఫారెస్ట్ అధికారుల దుందుడుకు చర్యల వల్ల ఈ ప్రాంతంలో పూర్తిగా శాంతి భద్రతలు అదుపు తప్పే ప్రమాదం ఉన్నది. ఇది మామూలు విషయం కాదు. ఇప్పటికే జీవో 49 కింద ఫారెస్ట్ అధికారులు గుట్టు చప్పుడు కాకుండా టైగర్ జోన్ అని తీసుకొచ్చిండ్రు. ఇక్కడున్న మరి లక్షలాది మందిని కాదని ఒక 4-5 టైగర్ల గురించి టైగర్ జోన్ తీసుకొచ్చిండ్రు. దానివల్లనే గ్రామీణ ప్రాంతాల్లో పూర్తిగా మరి అభద్రతాభావం నెలకొని ఉన్నది. అందరు కూడా బిక్కు బిక్కుమనుకుంటూ బతుకుతున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాల ప్రజలు పోరాడుతుంటే వాళ్ళ మీద ఏదో ఒక నెపం వేసి ఫారెస్ట్ అధికారులు వీళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఇది వెంటనే మానుకోవాలి. అర్జెంటుగా ఈ సురేష్ను రిలీజ్ చేయాల్సిందిగా మేము ఫారెస్ట్ అధికారులను డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున కూడా మేము ఫారెస్ట్ కార్యాలయాల ముందర, ప్రభుత్వ కార్యాలయాల ముందర పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. మరి రేవంత్ రెడ్డి, ఇది కేవలం ఒక వార్నింగ్ మాత్రమే. రాబోయే రోజుల్లో మీ అధికారులను ఎట్లా చేస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోమని మాత్రం ఈసారి వార్నింగ్ ఇస్తున్నాం. మరొకసారి సురేష్ను డిమాండ్ చేయాలని మరి చెప్తూ జై తెలంగాణ.
చేసునే ఫారెస్ట్ల దౌర్జన్యం, ఫారెస్ట్ల దౌర్జన్యం, ఫారెస్ట్ల వేధింపుల నుండి.
ఫారెస్టుల వేధింపుల నుండి, ఫారెస్టుల వేధింపుల నుండి, ఫారెస్టుల వేధింపుల నుండి పరిష్కారం చేయండి,
పరేషాన్ చేయకండి.
పరిష్కారం చేయండి, పరిష్కారం చేయండి. కిడ్నాప్ చేసిన అధికారులపై, కిడ్నాప్ చేసిన ఫారెస్ట్ అధికారులపై, కిడ్నాప్ చేసిన ఫారెస్ట్ అధికారులపై ప్రభుత్వం మొండి వైఖరి. పోడు భూములు వదలం, పోడు భూములను వదలం. ఫారెస్టుల అధికారుల.